సుధాకర్ భోజనం తిని నురుగ కక్కుకుంటూ అక్కడే పడిపోవడంతో బావగారు అని భరద్వాజ్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. కింద పడిపోతున్న సుధాకర్ని కేదార్ కుర్చీలో కూర్చోబెడతాడు. అందరూ చుట్టూ చేరతారు. కేదార్, కార్తీ అని జగదాత్రి గట్టిగా అరుస్తుంది. దాంతో కార్ తీస్తాడు కేదార్. ఇక సుధాకర్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అందరూ అక్కడే ఐసీయూ ముందుంటారు. సుధాకర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ మీనా డాక్టర్ గెటప్లో అదే హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. జగదాత్రి కోపంగా ఉంటుంది. బాధపడుతున్న కేదార్ని ఓదారుస్తూ ఉంటుంది జగదాత్రి. మీనన్ వస్తూ వస్తూ ఆ యువరాజ్ గాడు నేను చెప్పే మాటలు వినట్లేదు, ఈరోజు వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి వాడికి బుద్ధి చెప్తా అంటూ సుధాకర్ని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోబోతూ ఉంటాడు మీనన్. అటువైపుగా వస్తున్న జగదాత్రి సుధాకర్ని తీసుకెళ్తున్న మీనన్ని చూసి మావయ్య గారు అని అనడంతో జగదాత్రి అని అంటూ ఉంటాడు సుధాకర్. ఇక మీనన్ జగదాత్రిని చూస్తూ, ఏంటి జగదాత్రి, నువ్వు చాలా తెలివైన దానివని అందరూ అంటుంటారు, నువ్వేంటి చావును వెతుక్కుంటూ వచ్చావు అని మీనన్ జగదాత్రిని చూస్తూ అంటూ ఉండగా దాత్రి ఏం చేయాలి ఇప్పుడు, నేను జగదాత్రిలా ఉన్నాను, జేడీలా మారితే జేడీ ఐడెంటిటీ మీనన్కి తెలిస్తే ఎలా, లేదు నేను జగదాత్రి లాగానే ఉండాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది దాత్రి. ఏంటి మేడం గారు ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదంటే అంటూనే తన మనిషి అయిన దేవాకి ఈ మేడంని మర్యాదగా ఇక్కడ నుండి పంపించేయండిరా అనడంతో దేవా జగదాత్రిని లాగిపెట్టి కొడతాడు. ఇక అక్కడున్న హాస్పిటల్ గ్లాస్ డోర్పై జగదాత్రి పడిపోబోతుండగా జగదాత్రి చైన్ని ఒకరు పట్టుకొని ఆ గ్లాస్ పైన పడకుండా ఆపేస్తారు. ఆపిందెవరు? కేదారేనా? సుధాకర్ని రక్షించుకోగలరా దాత్రి కేదార్లు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.